సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. అలా
ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి పదిహేడు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వారికి బుధ మహర్దశ నడుస్తుంది. అందుకే బుధ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. వీరి పదిహేడు సంవత్సరాల వయసు నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వీరికి కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకొని చిటికెన వేలుకు ధరించడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఉద్యోగ అవకాశం ఇంకా ఉన్నత చదువుల కోసం ప్రయత్నం చేసేవారు, అలాగే జీవితంలో స్థిరపడటానికి ప్రయత్నం చేసేటువంటి దశలో వీరు ఈ విధంగా కనుక వైడూర్యంలో వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
ఇంకా వీరి నలభై నాలుగు సంవత్సరాల వయసు నుండి యాభై సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రవి మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరి యాభై సంవత్సరాల వయసు నుండి అరవై సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి చంద్ర మహర్దశ నడుస్తుంది. చంద్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు వెండిలో ముత్యమును పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి వారి అరవై సంవత్సరాల వయసు నుండి అరవై ఏడు సంవత్సరాల వయసు వరకు వారికి కుజ మహర్దశ నడుస్తుంది. కుజ మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు జాతి పచ్చను పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం మంచిది. వీరి అరవై ఏడు సంవత్సరాల వయసు నుండి ఎనభై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే వీరు ఆ సమయంలో గోమేధికమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారిని జన్మకారకులుగా కూడా చెప్తూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎంతో కష్టపడి ఉన్నత పదవులను సాధించుతారు. అలాగే ఇతరులు ఇచ్చేటువంటి సలహాను గౌరవిస్తారు. వీరి భాగస్వామితో మంచి ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే మాత్రం ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. తొందరపాటుతనంగా అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఎంతో శ్రమించి ఉన్నత స్థితికి వస్తారు. అయితే పొందినటువంటిది చాలా స్థిరత్వంగా వీరు అనుభవించగలుగుతారు. వీరికి కలిసి వచ్చేటువంటి రంగులు తెలుపు రంగు, నీలం రంగు, ఇంకా క్రీమ్ కలర్. ముఖ్యమైనటువంటి పనులను చేసేటప్పుడు వీరు తెలుపు రంగు లేదా నీలం రంగు లేదా క్రీమ్ కలర్ దుస్తులను ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి అనుకూలించేటువంటి సంఖ్యలు ఏడు, రెండు. అలాగే వీరికి ఎక్కువగా కలిసి వచ్చేటువంటి సంఖ్యలు పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, ముప్పై ఎనిమిది, నలభై ఏడు, పదహారు, ఇరవై ఐదు, ముప్పై నాలుగు, నలభై మూడు, యాభై రెండు, అరవై ఒకటి, డెబ్భై. ఈ సంఖ్యలు వీరికి ఎక్కువగా కలిసి వస్తాయి. అందుకే వీరి యొక్క వాహన నంబర్ కానీ, ఫోన్ నంబర్లో కానీ, లేదా ఇంటి నంబర్ ఇలా ముఖ్యమైనటువంటి వాటికి సంబంధించినవి ఈ సంఖ్యలు వచ్చే విధంగా జాగ్రత్త పడడం మంచిది. అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి అస్సలు కలిసి రానటువంటి సంఖ్య నాలుగు. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వారాలు బుధవారము ఇంకా ఆదివారము. వీరికి అస్సలు పనికి రానటువంటి ఇంకా మంచి జరగనటువంటి రోజు గురువారము. అందుకే ముఖ్యమైనటువంటి పనులు, ముఖ్యమైనటువంటి కార్యాలు చేసేటప్పుడు గురువారం రోజున చేయడం ఆశ్లేష నక్షత్రం ఒకటవ పాదం వారికి అస్సలు మంచిది కాదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.